హే గాయ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? తెగ కష్టపడిపోతున్నారు అని చూస్తున్నారా? అదేనండి, వీకెండ్ వచ్చేసింది కదా, ఇక ఇష్టం వచ్చిన ఫుడ్ మన ప్లేట్లో ఉంటుంది. ఆ మార్నింగ్ లేచి ఇంకా ఫిష్ షాప్కి వెళ్ళి ఫిష్ కొనుక్కొని అక్కడనే చేయించేసుకొని వచ్చామన్నమాట. ఇక యుద్ధానికి సిద్ధం అవుదాం.
అబ్బా, శివరంజని రాగంలా ఉంది నువ్వు ఆ మాట చెప్తుంటే.
ఈరోజు fish curry and fish fry చేద్దామనేసి plan చేసుకున్నాం. బట్ ఎవరికి ఎలా ఉండాలి అనేది ఐడియానే లేదు.
నమస్కారం అమ్మగారు.
ఇక ఏం చేసాం, ఇంట్లో అమ్మకి కాల్ చేసి కాల్ మాట్లాడుతూ ఇలా ఉండాలి అలా ఉండాలి అని గైడ్ చేస్తుంటే ఇంకా అలా ప్రిపేర్ చేసేసాం అన్ని. ఈ వచ్చి రాని వంటలతో అలానే అమ్మ వాళ్ళ గైడెన్స్తో కుకింగ్కి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నామండి. అదేనండి, ఆ ఇంట్లో అమ్మ వండి పెడితే తినే స్టేజ్ నుంచి మనంతటికి మనమే వండుకునే స్టేజ్కి వచ్చేసాము. ఈ బ్యాచిలర్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉండేటప్పుడేనేమో మనం అన్ని కొత్తగా నేర్చుకుంటాము అండ్ లైక్ తెలియని విషయాలు తెలుసుకుంటాము. ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము, మీరు కూడా చూసేయండి.
It's okay, it's okay.
Preparation అయ్యాక మనం చేసిన చెత్తని మనమే క్లీన్ చేసుకోవాలండి, అది మాత్రం ఇంపార్టెంట్. క్లీనింగ్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా సైడ్ బై సైడ్ ఇలా కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసాము. చేపల పులుసు స్టార్ట్ చేసాం ఫస్ట్. అండ్ ఫ్రైకి కావాల్సిన స్టఫ్ అంతా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కొంతసేపు. ఇది అయిపోయాక అండ్ ఫ్రై స్టార్ట్ చేద్దాము అనేసి.
నీకు మనసు ఇచ్చా, ఇచ్చినప్పుడే నచ్చా, కనుల కబురు తెచ్చా, తెలుసు నీకది. తెలుగు ఆడపడుచు తెలుపలేదు మనసు, మహా తెలియనట్టు నటనలే అది. ఎన్నెల్లో గోదారి తిన్నెల్లో నన్ను తరగల్లే.
ఇలా వర్షం పడుతూ ఉంది, చల్లని వెదర్లో వేడివేడిగా చేపల కర్రీ ప్రిపేర్ చేసుకొని తిన్నాము. మేము వండుకొని తినేసరికి ఆల్మోస్ట్ త్రీ టెన్ అయ్యింది టైం. అది మనం వండితే ఇలా ఉంటుంది టైమింగ్స్ అనేవి. ఎప్పుడో మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ ఎండ్ అయిందండి. వాచింగ్ అండ్ మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.